భగవాన్ శ్రీరమణులు ఉపదేశ సారంలో ఒక శ్లోకంలో పూజనం జపం చింతనం క్రమాత్, పూజనం జపం చింతనం క్రమాత్ అన్నటువంటి ఒక వాక్యం చెప్తారు. అంటే ఎవరైతే ఆధ్యాత్మిక సాధనలు చేయాలనుకుంటారో వారిలో మొట్టమొదటి సాధన ఏంటంటే పూజ చేయడం. మొదట పూజతో ప్రారంభిస్తారు. ఆధ్యాత్మిక సాధకులందరూ కూడా పూజతో ప్రారంభిస్తారు. పూజలు చేసి ఇంకా నేను ఏందో తెలుసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో నెక్స్ట్ స్టెప్కి వెళ్తారు. పూజనం జపం చింతనం క్రమాత్ అంటే పూజ, జపము, చింతనం అంటే ధ్యానం. ఇవి ఒకదాన్ని మించి ఒకటి ఫలితాన్ని ఇస్తాయి. అంటే ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేది ఏది అంటే ధ్యానం. మొదట పూజ నిస్సందేహం అది. తర్వాత జపం. పూజ కంటే ఇంకా కోట్ల రెట్లు శ్రేష్టమైంది అంటే జపం చేయడం. ఈ జపం కంటే ఇంకా కోట్ల రెట్లు శ్రేష్టమైంది, శక్తివంతమైంది ధ్యానం చేయడం. ఇక్కడ మీరందరూ కూడా ధ్యానం నేర్చుకోవాలనే ఉద్దేశంతో వచ్చారు ఇక్కడికి. ధ్యానం నేర్చుకోవాలన్నటువంటి ఉద్దేశంతో వచ్చినప్పుడు అసలు ధ్యానం అంటే ఏంటి, ఏం జరిగితే ధ్యానం అంటారు, ధ్యానంలో ఏం జరుగుతుంది, ఆ ధ్యానం చేయడం వల్ల మనకు మరి అంతే అంత గొప్పది కదా, పూజ కంటే గొప్పదంట, జపం కంటే గొప్పదంట, లోకంలో ఉన్న అన్ని అనేక అనేక ఆధ్యాత్మిక సాధనల కంటే కూడా జపం ధ్యానం గొప్పదంట, శక్తివంతమైందంట. ఏ విధంగా శక్తివంతమైంది అది, ఎలా అది అంత శక్తి? గమ్మున కూర్చుంటే శక్తి ఎట్లా వస్తుంది? పూజ అంటే ఏంటంటే హంగామాలన్నీ చేయాల, పొర్లు దండాలు పెట్టాలా, ఇల్లు కడగల్లా, శుద్ధం చేయాలా, విగ్రహాలు కడగల్లా, బొట్లు పెట్టాలా, పూలు వేయాలా, ఏమి గంటల గంటల నైవేద్యాలు, ముప్పై రకాల నైవేద్యాలు చేయాలా, ఏమి మీకు మంత్రాలు రాకపోతే పదివేలు డబ్బులు ఇచ్చి బ్రాహ్మణుని పెట్టుకోవాలా, ఇంత చేసే తప్ప పూజ జరగదు.
తర్వాత జపం అంట, ఎవరితో సంబంధం లే, కడ్డీలు లేదు, కర్పూరం లేదు, దండం లేదు, బొట్లు లేదు, బొర్లు దండాలు లేదు, ఏం లేవు. గమ్మున కూర్చొని జపమాల ఎత్తుకొని ఓం నమ శివాయ, ఇది జపం. పూజ కంటే ఎట్లండి ఇది గొప్పది?
శక్తిని ఎక్కువ రిసీవ్ చేసుకోవచ్చు.
కాన్సన్ట్రేషన్.
ఒకటే పదాన్ని
రాసుకుంటే దానికంటే ఎక్కువ రిసీవ్.
పూజ కంటే జపం గొప్పది, జపం కంటే ధ్యానం గొప్పది అంటున్నారు. ఎందుకు గొప్పది అంటే, పూజలో లోకంలో మరి పూజ పూజ చేసి ముక్తి పొందిన వాళ్ళు లేరా? భక్తి మార్గంలో శక్తివంతులైన వాళ్ళు లేరా? ఉన్నారు. మరి వారి విషయంలో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకన్నారు ఆ మాట పూజ కంటే జపం గొప్పది, జపం కంటే ధ్యానం గొప్పది అని అంటే, ఇక్కడ ఏ సాధన చేసుకో, నువ్వు పూజ చేసుకో, జపం చేసుకో, ధ్యానం చేసుకో, దాని యొక్క అంతర్యం ఏంటి, దాని యొక్క పరా పరాకాష్ఠ ఏంటి అంటే భగవంతుని పట్ల మనసు నిలిపి ఉంచడం. ఏదైతే పవిత్ర శక్తి, పవిత్ర మూర్తి, మన ఇష్టదైవం ఏదైనా కానీ భగవంతుని పట్ల ఏ సాధనలో అయితే ఎక్కువ ఏకాగ్రత నిలబడుతుందో, ఏమి చేయడం వల్ల ఎక్కువసేపు భగవంతుని పైన మనస్సు నిలిపి ఉంచగలుగుతామో అదే గొప్పది. నువ్వు ధ్యానంలో కూర్చొని మనసు నిలపకుండా ధ్యానం గొప్పదంటే కుదరదు. ఇక్కడ అన్నిట్లోన అన్నిటినీ గొప్పది చేస్తున్నది ఏది?
మనసు నిలుపు.
మనస్సు నిలిపి ఉంచే ఒక క్రియ. నువ్వు అది పూజలో జరిగిందనుకో, ఆ ధ్యానం కంటే గొప్పదే మళ్ళా.
అది చేయలేము. చే- ఆడ ఆ పూజని సక్రమంగా చేయలేము.
పూజలో కనుక మీరు నూటికి నూరు పాళ్ళు దేవుడి పైన మనస్సు నిలపగలిగితే ధ్యానం దానికంటే గొప్పది కాదు మళ్ళా. ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఏంటంటే, మనస్సు ఎక్కువసేపు పరమాత్మ మీద నిలిపి ఉంచడమే కీలకం. ఎందుకు నిలిపి ఉంచల్లా? తదా ద్రష్టు స్వరూపేవ స్థానం అన్నారు పతంజలి మహర్షి. తదా ద్రష్టు స్వరూపేవ స్థానం అంటే నువ్వు దేనిపైన ద్రష్టగా ఉంటావో, దేనిపైన దృష్టి ఎక్కువసేపు నిలుపుతావో నువ్వు అదే అయిపోతావు, ఆ స్వరూపాన్నే పొందుతావు. అర్థమైందా? నువ్వు భగవంతుని సేపు భగవంతుని పైన, ఆయన గుణాల పైన, ఆయన రూపం పైన, ఆయన యొక్క గుణం పైన ఎక్కువ శ్రద్ధ పెట్టినావు అనుకో, మనసు నిలిపినావు అనుకో, నువ్వు భగవంతుడే అయిపోతావంట. తదా ద్రష్టు స్వరూప వ్యవస్థానం. ఎవరైతే ద్రష్ట ఉంటాడో, ఏదైతే దృశ్యాన్ని దృశ్యం పైన మనసు నిలుపుతాడో దాని యొక్క స్వరూపాన్ని తానే పొందుతాడు.
ఇది పతంజలి మహర్షి చెప్పిన యోగ సూత్రం. ఇక్కడ భగవంతుని పైన ఎక్కువసేపు దృ మనస్సు నిలుపు ఉంచడం వల్ల నీకొచ్చే లాభం ఏంటంటే నువ్వు భగవంతుడు అయిపోతావు అని. అందుకోసం ఎక్కువసేపు నువ్వు మనసు నిలిపి ఉంచల్లా. మరి పూజ చేసేటప్పుడు నీ దృష్టి అంతా ఎక్కడుంటుంది?
నైవేద్యం.
కడ్డీలు లేవంటావు, కర్పూరం లేవంటావు, ఏమే మంచినీళ్ళు లేవంటావు, బిలవపత్రాలు లేవంటావు, అంటి పండ్లు లేవంటావు, మధ్యలో మధ్యలో లేచి ఫోన్లు మాట్లాడుతూ ఉంటావు, అద్దారా ఇద్దారా అని చెప్పి పురమాయిస్తూ అంటావు. నీకు టయానికి మంత్రాలు చదివే బుక్ కనపడదు. మధ్యలో ఏదన్నా పూజా సామాగ్రి తక్కువ వచ్చిందనుకో చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఓం నమః శివాయ అంటా అంటావే కానీ అది జరుగుతుందా? మనసు నిలబడుతుందా? నీ మనస్సంతా పూజా ద్రవ్యాలను ఏర్పాటు చేసుకునే దాంట్లో నైవేద్యంలో
రకరకాల
తెల్లారితో నాలుగు గంటలకు లేచి స్నానాలు చేసి మంచి బట్టలు వేసుకొని శుద్ధంగా ఉండి శుద్ధమైన పదార్థాలతో చాలా శ్రద్ధగా ఉండి అన్నీ రెడీ చేసుకొని పదివేలు ఖర్చు పెట్టుకొని సామాన్లన్నీ తెచ్చి కూర్చొని నువ్వు పూజ కరెక్ట్గా చేస్తావా? చేయలేవు. ఎందుకు? మనస్సు ఈశ్వరుని పట్ల కాకుండా పదార్థాల పట్ల ఎక్కువ పోతూ ఉంటుంది.
ఐశ్వర్య
దాంట్లో అది ఆ అవకాశం ఉంది.
అవును.
అర్థమైందా? తిరణాలకు పోయి నేను లేదు ఇక్కడ దేవుని బొమ్మ ఉంది దాన్నే చూస్తా కూర్చుందాం అనుకుంటారు ఎవరన్నా? తిరణాలకు పోతే ఎక్కువ చూసే అవకాశం ఉంది కాబట్టి నువ్వు వాడికి పోకూడదు. తర్వాత జపం. ఇక్కడ భగవంతుని నామం ఒకటి తీసుకుంటాం, ఇంకేముండదు, కళ్ళు మూసుకుంటాం, జపమాల కావాలంతే. దీంట్లో రెండే అవసరం. అర్థమైందా? ఎప్పుడైతే కళ్ళు తెరుచుకొని ఉంటామో మన మనస్సు మొత్తం కళ్ళ ద్వారా బాహ్య ప్రపంచం పైకి అన్ని వస్తువులపైకి వెళ్ళిపోతుంది.
Eighty percent.
అర్థమైందా? కళ్ళు మూసుకుంటే ఏం జరుగుతుందంటే ఇప్పుడు మనస్సుకు కళ్ళ ద్వారా బయటికి పోయే అవకాశం ఉండదు కాబట్టి బాహ్య ప్రపంచం లోపలికి పోయేది మానేసి నీ లోపలి ప్రపంచంలోకి పోతుంది. లోపల ప్రపంచం అంటే ఏం చెప్పండి? నువ్వు చిన్నప్పటి నుంచి ఏం చేసినావు, ఏమే రేపు ఏం చేయాలా, నీ మనస్సు అనే జ్ఞాపకాల వైపుకి వెళ్ళిపోతుంది.
గతము భవిష్యత్తు.
కళ్ళు తెరిస్తే ఈ బాధ, కళ్ళు మూస్తే ఆ బాధ. నువ్వు రేపు ఆఫీసులో ఏం చేయాలా, మా బాస్ తిడితే ఏం చేయాలా, రేపు ఏ చీర కట్టుకోవాలా, ఏమి ఆ పేరెంటానికి ఎన్ని నగలేసు, ఇవే ఉంటాయి. కళ్ళు మూస్తే ఇది, కళ్ళు తెరిస్తే ఈ గోల.
అర్థమైందా? జపములో కూడా ఏం జరుగుతుందంటే, అందుకే జపము నీ మనస్సు లోపల ప్రపంచంలో అన్నిటి ఆలోచనల మీదకి జ్ఞాపకాల మీదకి పోనీయకుండా ఏం చేస్తారంటే నీకు ఒక ఆలంబన ఇస్తారు, ఒక మంత్రం ఇస్తారు, ఒక నామం ఇస్తారు. నువ్వేం చేస్తావంటే కళ్ళు మూసుకొని ఇదే నామాన్ని స్మరిస్తా స్మరిస్తా అంటలేదని వింటా ఉండు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటా ఉంటావు. లోపల అనుకో, లోపల అనుకొని దాన్ని వింటా ఉండు. ఇది జపం. ఇప్పుడు ఏమైపోయింది? మనస్సు లోపల ప్రపంచంలో అన్నిటి మీదకి పోకుండా, బాహ్య ప్రపంచంలో అన్నిటికీ మీదకి పోకుండా ఒక్కదాని మీదకే పోయింది, శబ్దం మీదకి. అంటే భగవంతుని నామం పైకి పోయింది. ఇప్పుడు ఎన్ని కట్ అయిపోయినాయి చూడండి. ఎక్కువసేపు భగవంతుని నామాన్నో లేదా భగవంతుని ఓం నమ శివాయ అన్నప్పుడల్లా శివుడు కనిపిస్తాడా లేదా? ఓం నమో విఘ్నేశ్వరాయ అన్నాం అనుకో, వినాయకుని విగ్రహం లోపల కనిపిస్తుందా లేదా? శబ్దము వెంటనే పిక్చర్ని క్రియేట్ చేస్తుంది. శబ్దము వెంటనే పిక్చర్ని క్రియేట్ చేస్తుంది. శ్రీమాత్రే నమః అన్నారు అనుకోండి, ఎవరు కనిపిస్తారమ్మా? అమ్మవారు. ఓం హనుమతే నమః అంటే ఆంజనేయ స్వామి వారు. ఓం షిరిడి సాయినాథాయ నమః అంటే షిరిడి సాయిబాబా వారు. ఓం అంటే
శూన్యం, ఓంకారం,
శివుడు కనిపిస్తారా?
శబ్దం.
శబ్దము
ఓం అంటే ఏం కనిపిస్తుంది? ఏమైనా కనిపిస్తుందా?
ఏం లేదు, శూన్యం.
శూన్యం. అందుకే ఓం ఇత్యేకాక్షరం అన్నారు.
ఎస్.
నువ్వు నమశివాయ అంటే శివుడు కనిపించవచ్చు, శ్రీమాత్రే నమః అంటే అమ్మవారు కనిపించవచ్చు, శ్రీరామ అంటే రాముడు కనిపించవచ్చు, ఎవరో ఒక సాకార రూపం కనిపిస్తుంది. కానీ ఓం అంటే సాక్షాత్తు నిరాకారమైనటువంటి భగవంతుడైనటువంటి శూన్యం కనిపిస్తుంది.
పరిపూర్ణ శూన్యం.
అందుకే ఓంకారం కంటే మించిన ధ్యానము జపము ఇంకోటి ఉండదు. వీళ్ళందరూ రాముడు, శివుడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చినారు?
ఓంకారం.
ఆ పరమాత్మ నుంచే వచ్చి ఉండేది. ఆ పరమాత్మను డైరెక్ట్గా నువ్వు తలుచుకోవాలంటే ఏమంటావో? ఓం అంటావు. అందుకే ఓం అంటే నీకు ఏ బొమ్మ కనపడదు. అర్థమైందా? ఈ విధంగా శబ్దముతో మనకు ఏదో దాని తాలూకు రూపము ప్రత్యక్షమవుతుంది. ఎక్కువసేపు దాని మీదే నీ మనసు నిలిపేదానికి అవకాశం ఉంటుంది. ఏమంటే ఇది జపం. ధ్యానం. ఈ ధ్యానంలో ఏం జరుగుతుంది చెప్పండి? ధ్యానంలో ఏం జరగాల?
మనసు శూన్యం కావాలి.
శూన్యస్థితి.
ఆ?
శూన్య స్థితికే వెళ్ళిపోవాలి.
మనసు శూన్యం కావాలి.
శూన్యస్థితి అంటే ఏంది చెప్పండి?
సుషుమ్న అవస్థ, ఇక ఏటి లేదు.
శూన్యస్థితి అంటే భగవంతుడే.
ఇక భగవంతుడే.
అంతే.
ఆ, స్విచ్ ఆఫ్ చేయండి అమ్మా,
ఎవరైనా లేచి
స్విచ్ ఆఫ్ చేసుకోండి.
సైలెంట్లో పెట్టుకోండి.
స్విచ్ ఆఫ్ చేసి క్లాస్లో కూర్చోండి.
ధ్యానంలో పూజలో నువ్వు ఇంకొక విగ్రహాన్ని పెట్టి పూజిస్తావు దూరంగా, నీ ముందర ఉండేది. జపములో ఆ విగ్రహాన్ని నీ లోపలికి తెచ్చుకుంటావు.
అవును.
ధ్యానంలో ఆ విగ్రహమే నువ్వు అయిపోతావు. ధ్యానంలో ఆ విగ్రహమే, ఆ రూపమే, ఆ భగవంతుడే నువ్వు అయిపోతావు. నువ్వు అయిపోయేదే భగవంతునిగా నువ్వు అయిపోయి కూర్చునేదే ధ్యానం అంటే. భగవంతుని స్మరించేదంటే జపం. శరీరము చేత, మంత్రము చేత, వస్తువుల చేత భగవంతుని అర్చించేది అంటే పూజ.
పూజ.
అర్థమవుతుందా? అంటే పూజ ద్వైతం, ధ్యానము అద్వైతం.
అద్వైతం.
భగవంతుడే నువ్వు అయిపోవడం. అర్థమైందా? నిశ్చల స్థితిలో నువ్వు శూన్యం అయిపోయినావు అనుకో, శూన్యస్థితిలోకి వెళ్ళిపోయినావు అనుకో, దాని అర్థం ఏమంటే నువ్వు చీకట్లోకి వెళ్ళిపోయినావని కాదు, నువ్వే పరమాత్మ స్వరూపం, నిరాకారమైనటువంటి నిర్గుణ పరబ్రహ్మానివి అయిపోయినావు. అర్థమవుతుందా? చూడండి, దేవుణ్ణి పూజించేదానికంటే నువ్వే దేవుడు అయిపోవడమే శక్తివంతమైంది. అందుకని ధ్యానం అన్నిటికంటే శక్తివంతమైంది.